సో ఫ్రెండ్స్, ఈరోజు నిజాంపేట్ సరౌండింగ్ లొకేషన్లో ఒక రీజనబుల్ బడ్జెట్లో అండర్ ఫార్టీ ఫైవ్ ల్యాక్స్ బడ్జెట్లో ఎవరైతే ఒక ప్రాపర్టీ గురించి చూస్తున్నారో వాళ్ళకి ఫ్లాట్ని అయితే ప్రమోట్ చేస్తున్నానండి. కంప్లీట్గా మీకు వుడ్ వర్క్తో పాటు ఈరోజు ఫ్లాట్ సేల్కి రావడం అయితే జరిగింది. అండ్ ఫ్లాట్ యొక్క డీటెయిల్స్ విధంగా చూసుకున్నట్టయితే మీకు థౌజండ్ సిక్స్టీ ఎస్ఎఫ్టీ మనకి బిల్టప్ ఏరియా రావడం అయితే జరుగుతుందండి. అండ్ అదేవిధంగా ఫ్లాట్ వచ్చేసి మీకు సెకండ్ ఫ్లోర్లో అయితే లొకేట్ అయి ఉంది. వెస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ అండి ఇది. మీరు చూడొచ్చు, ఇక్కడ వచ్చేసి మీకు హాల్ ఏరియా అనేది కంప్లీట్గా కవర్ చేశాను. ఇది వచ్చేసి డైనింగ్ యూనిట్ స్పేస్. అండ్ ఈ డైనింగ్ స్పేస్ అనేది మీరు చూడొచ్చు, ఇక్కడ ఓపెన్ కౌంటర్ కిచెన్ అనేది వీళ్ళు ప్రొవైడ్ చేశారు. అండ్ మీ కిచెన్ యూనిట్లో కూడా మీరు కవర్ చేసుకోవచ్చు అండి. మీకు కంప్లీట్గా వార్డ్రోబ్స్ కూడా కవర్ అయ్యి ఉన్నాయి. అండ్ మీకు రెనోవేషన్ వర్క్స్లో మీకు కొంచెం పెండింగ్ అయితే ఉంటుంది. అండ్ యూటిలిటీ స్పేస్ కూడా మనకి బ్యాక్ సైడ్లో చాలా స్పేషియస్గా రావడం అయితే జరిగింది. అండ్ కంప్లీట్గా మనకి వార్డ్రోబ్స్ మీరు చూడొచ్చండి, కంప్లీట్ వర్కింగ్ కండిషన్లో అయితే ఉన్నాయి. అండ్ అదేవిధంగా మీకు బ్యాక్ సైడ్లో కూడా ఒక పూజా గది యూనిట్ కూడా వీళ్ళు ప్రొవైడ్ చేయడం అయితే జరిగింది. హ్యాండ్ వాష్ సింక్ బేసిన్ ఇచ్చారండి. మీకు క్రాకరీ యూనిట్ లాగా స్టోరేజ్ స్పేస్ కూడా వీళ్ళు ప్రొవైడ్ చేయడం అయితే జరిగింది. అండ్ ఇక్కడ వచ్చేసి మీకు సెకండ్ ఫస్ట్ బెడ్రూమ్ అయితే కవర్ చేస్తున్నాను. ఈ ఫస్ట్ బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ అయితే వస్తుందండి. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ వస్తుంది. అండ్ దీంట్లో వార్డ్రోబ్స్ కూడా మీరు చూడొచ్చు, వార్డ్రోబ్స్ కూడా మనకు వర్కింగ్ కండిషన్లో అయితే ఉన్నాయి. దీనికి అటాచ్డ్గా మీకు వాష్రూమ్ కూడా రావడం అయితే జరిగింది. అండ్ మీకు వెస్ట్రన్ స్టైల్లో వీళ్ళు కమాండర్ అయితే ప్రొవైడ్ చేశారు. అండ్ అదేవిధంగా ఇక్కడ వచ్చేసి మీకు కామన్ వాష్రూమ్ అయితే వీళ్ళు ప్రొవైడ్ చేయడం అయితే జరిగిందండి. ఇప్పుడు నేను మీకు సెకండ్ బెడ్రూమ్ కవర్ చేస్తున్నాను. అండ్ లొకేషన్ హైలైట్స్ విధంగా చూసుకున్నట్టయితే నిజాంపేట్ బండారి లేఅవుట్లో మనకి ఈ ఫ్లాట్ అయితే వస్తుందండి. అండ్ మీకు కంప్లీట్గా గ్రామ పంచాయత్ అప్రూవల్ అయితే ఉంటుంది. అండ్ అదేవిధంగా మీకు ఫ్లోర్ విధంగా చూసుకున్నట్టయితే సెకండ్ ఫ్లోర్ ఉంది కాబట్టి మీకు లోన్ ద్వారా ఆప్షన్ కూడా మీరు ప్రాపర్టీని అయితే పర్చేజ్ చేసుకోవచ్చు. అండ్ ఈ సెకండ్ బెడ్రూమ్లో కూడా మీకు వార్డ్రోబ్స్ కూడా వీళ్ళు కంప్లీట్ కవర్ చేశారండి. ఈ ప్లేస్లో వచ్చేసి మీకు సిట్అవుట్ బాల్కనీ స్పేస్ కూడా రావడం అయితే జరిగింది. సో సిట్అవుట్ బాల్కనీ స్పేస్ మీరు చూడొచ్చు. అండ్ కంప్లీట్ సెక్యూరిటీ పర్పస్లో వీళ్ళు గ్రిల్స్ కూడా ప్రొవైడ్ చేశారండి. అండ్ ప్రైస్ వచ్చేసి ఫార్టీ ఫైవ్ ల్యాక్స్ అయితే కోట్ చేస్తున్నారండి. ఇలాంటి రీజనబుల్ బడ్జెట్లు నిజాంపేట్ లేదా ప్రగతి నగర్, మియాపూర్ సరౌండింగ్ లొకేషన్లో ఎవరైతే సర్చ్ చేస్తున్నారో మన ఛానల్ని లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రీవియస్ వీడియోస్లో కూడా మేము fifty five lakhs, sixty five lakhs fully furnished and semi furnished flats అయితే ప్రమోట్ చేశామండి. చాలా వరకు బెనిఫిట్ పొందారు చాలామంది విజిటింగ్ చేసుకొని. సో మీరు కూడా బెనిఫిట్ పొందాలని ఇలాంటి రెగ్యులర్ అప్డేట్స్ అనేది మేము ముందుకు ప్రతిరోజు ఇలాంటి సెమీ ఫర్నిష్డ్ ఫ్లాట్స్ అయితే తీసుకొస్తుంటాను. Thank you so much. రేపు మరో మంచి ప్రాపర్టీతో అయితే ముందుకుంటాను. Till then meet you in next video.